హలో అండి. నా కళ్ళైతే సరిపోవట్లేదండి. నిజంగా ఎన్ని రకరకాల మోడల్సోనండి. నిజంగా మన తెనాలిలో అండి గాజుల సుబ్బారావు గారి షాప్‌లో రకరకాల డిజైన్ గాజులు అసలకి చూస్తేనే మతిపోయేటట్టున్నాయండి. ఇన్ని ముందు పెడితే ఏదని సెలెక్ట్ చేసుకోవాలి, ఏమి కావాలని తీసుకోవాలని నాకైతే అస్సలు అర్థం కావట్లేదండి. నిజంగా వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎన్ని రకాల మోడల్ అంటే క్రిస్మస్‌కి అయితే బ్యాంగిల్స్ తీసుకున్నామండి. నా కళ్ళైతే అస్సలు సరిపోవట్లేదు చూడటానికి వీటిని. హాయ్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆడవారు ఒక లైక్ చేయండి తప్పకుండా మీకు ఈ బ్యాంగిల్స్ నచ్చితే. మన తెనాలి అండి, ఇది తెనాలిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చేస్తుంటే ఒక లైక్ చేయండి. మన తెనాలి గురించి అయితే వీడియో చేస్తున్నాము. పోతే నేను హైదరాబాద్ నుంచి ఎప్పుడు తెనాలి వచ్చినా కానీ ఇలా నేను గాజుల సుబ్బారావు గారు అని షాప్ అని చాలా ఫేమస్ అండి తెనాలిలో. ఉప్పు బజారుకి అక్కడ ఉంటుందన్నమాట. ఉప్పు బజార్ బారుకు పోయి సైడ్కి తిరిగితే ఈ షాప్ అనేది ఉంటుంది. చాలా ఫేమస్ అండి. ఎప్పటి నుంచో నేను ఫస్ట్ నా స్టడీ అయిపోయిన తర్వాత తెనాలిలో నేను జాబ్ చేశానండి, సోమశేఖర్ గారి హాస్పిటల్లో. అప్పటి నుంచి నేను ఆ షాపుని చూస్తానండి. అప్పుడు చాలా పాతగా ఉండేది, అది చాలా ఇంప్రూవ్మెంట్ అయిందండి. రకరకాల బ్యాంగిల్స్, రకరకాల మోడల్స్ అనే మన లేడీకి సంబంధించినవి ఏదైనా కానీ ఇక్కడ ఉంటాయండి. గాజుల సుబ్బారావు గారు అంటే మనకి పేరులోనే ఉంది కదా గాజులు అనేసి, సో ఫేమస్ అండి గాజులు. నేను ఈరోజు డిసెంబర్ 24న తెనాలి వెళ్ళానండి. ఉప్పు బజార్లో ఎన్ని షాపులోనండి నిజంగా. నేను వెళ్ళి చాలా రోజులైపోతుంది అటువైపు. ఈరోజు వెళ్ళానన్నమాట. అసలు రకరకాల షాపులు ఉన్నాయండి. బ్యాంగిల్ షాపులు అయితే చాలా ఉన్నాయి ఆ గల్లీలో. నేనైతే అవన్నీ చూడలేదు కానీ మనకి గాజుల సుబ్బారావు గారి దగ్గరికి అయితే వెళ్ళాను. నేను లాస్ట్ ఇయర్ కూడా సేమ్ వెళ్ళానండి. వెళ్ళినప్పుడు కూడా వీడియోనైతే నేను పోస్ట్ చేశాను. సో ఈ రోజైతే నేను వెళ్ళాను. పెద్దగా నేను ఎక్కువ వేసుకోను, ఎందుకంటే మేము డ్యూటీలకి వెళ్తాం కాబట్టి ఎక్కువ మనకి బ్యాంగిల్స్ ఎలా ఉండవు అనమాట. నార్మల్గానే వేసుకుంటాను. బట్ రెగ్యులర్గా ఎక్కువ బ్యాంగిల్స్ ఇష్టం అంటే అఫ్కోర్స్ అందరూ ఇష్టపడతారు అనుకోండి. బట్ ఏంటంటే కొంతమంది వేసుకోవటానికి అవైలబుల్ ఉండవు కదా, జాబులు చేసేవాళ్ళు, అలా సౌండ్ రావటం అట్లా కొంతమంది ఒప్పుకోరనమాట. సో ఒక బ్యాంగిల్ ఒక బ్యాంగిల్ అయితే వేసుకుంటాము. ఎప్పుడన్నా ఇట్లా ఫంక్షన్లకు కానీ లేకపోతే ఇట్లా వేసుకుంటాం కాబట్టి తక్కువే తీసుకుంటానన్నమాట. నేను ఎక్కువ గాజులు ఇష్టమే, బట్ మనకి జాబులు చేసేవాళ్ళు అంత మామూలుగా వేసుకునేలాగా వేసుకోలేరు కదా, కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. సో తెనాలి చాలా చాలా డెవలప్ అయిందని చెప్పవచ్చండి నిజంగా. అసలు ఈ షాప్లోకి వెళ్తే నాకైతే అన్నీ తీసుకోవాలని ఉంది, కానీ ఆల్రెడీ నేను చాలా ఉన్నాయి bangels నా దగ్గర, అవే వేసుకోవటం లేదు. ఇలా ఫంక్షన్ వచ్చినప్పుడు గోల్డ్ బ్యాంగిల్స్తో పాటు ఒక 2-3 bangels అయితే వేసుకుంటాను, అంతే తప్ప ఒక చేతికి వాచ్ పెట్టుకుంటాము. కానీ నేను వెళ్ళినప్పుడు ఆ bangels తీసుకొని ఆ వీడియోని కూడా మీతో షేర్ చేసుకోవాలని అయితే నేను ఈ వీడియోని షూట్ చేశానండి. నిజంగా ఎవరైనా మీరు గాజులు ప్రియులుంటే తెనాలిలో ఈ షాప్కి వెళ్ళండి, నిజంగా చాలా చాలా బాగుంటాయండి bangels. ప్లెయిన్ bangels కానీ, పూజ bangels కానీ, ఇంకా చాలా చాలా రకరకాలవి ఉంటాయి, చాలా చాలా మోడల్స్ ఉంటాయండి. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ ఇక్కడికి వెళ్తాను. ఈయన అనమాట ఓనర్ గారు. ఈ అమ్మాయి అయితే లాస్ట్ ఇయర్ కూడా నా వీడియోలోనే ఉంది. ఇప్పుడు చూడండి ఎన్ని bangels చూపించిద్దోనండి, అసలుకి చాలా చాలా బాగున్నాయి. రెయిన్బో bangels ఉన్నాయి. ఇవి ఇంకా మనకి ఏదైనా పెళ్ళిళ్ళ సీజన్ అయినా కానీ, ఫంక్షన్స్ అయినా కానీ, ఏదైనా పూజలైనా కానీ, ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మనము ఆ లేడీస్ చేతి నిండా గాజులు వేసుకుంటాం కదా. సో ఇక్కడికి వెళ్తే మాత్రం అసలు మామూలుగా ఉండదండి, అన్ని రకరకాల మోడల్స్ ఉంటాయి. ఇక్కడ అమ్మాయి చూడండి bangels చూపిస్తుంది, ఎన్ని మోడల్స్ bangels ఉన్నాయనండి. ఇంకా మనము చూపించమంటే ఇంకా చూపిస్తారండి. ఇంకా నేను పాపం ఎందుకంటే మళ్ళీ అవన్నీ సర్దుకోవాలి కదా వాళ్ళు, ఇంకా అందుకని వద్దులేండి ఇంతవరకు చాలు అనేసేసి అన్నాను అనమాట. చూడండి అస్సలు నా కళ్ళైతే నిజంగా అండి సరిపోవట్లేదు, అసలు ఎటు చూద్దామన్నా కానీ మళ్ళీ రీజనబులేనండి. 150, 200, 250 ఇవి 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 చూపించినంత వరకు ఇవి ఉన్నాయి అన్నమాట. మనకు కావాలంటే ఇంకా ఇంకా చూపిస్తారండి, కాస్ట్లీ కూడా ఉన్నాయి. ఇవన్నీ నా ముందు పెడుతుంటే అసలు ఈ బాక్స్ అయితే ఎంత బాగుందోనండి నిజంగా. అసలుకి నా కళ్ళైతే సరిపోవట్లేదండి ఈ bangels చూడటానికి, అంత బాగున్నాయండి. రెగ్యులర్గా bangels వేసుకునే వాళ్ళకైతే పండగని చెప్పవచ్చు. అది కాకుండా క్రిస్మస్ కూడా వచ్చింది కదా. సో మీలో ఏ bangels బాగున్నాయో తప్పకుండా కామెంట్స్. అసలు ఈ బాక్స్ అయితే నాకు ఇస్తే తీసేసుకుందాం అంత ఇదిగా ఉంది. మీలో ఎవరికైనా గాజుల సుబ్బారావు గారి గాజుల కొట్టు తెలిసింటే తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. గాజులే కాదండి, ఇంకా మన లేడీస్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏదో పేరు మార్చారంట, గాజుల సుబ్బారావు గారు కాకుండా గాజుల రాజేశ్వరి అండ్ బాలాజీ, శ్రీ బాలాజీ bangels అనేది మార్చారంట. లేడీస్ సంబంధించినవి హెయిర్ యాక్సెసరీస్ కూడా చాలా చాలా ఉంటాయి.